ఈ సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వచ్చినటువంటి షష్టగ్రహ కూటమి, ఇది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పద్నాలుగో తారీఖున వచ్చి మనకి విపరీతమైనటువంటి కరోనా అనేటటువంటి ఒక పాండమిక్ని తీసుకొచ్చింది. అట్లానే ఈ సంవత్సరంలో మార్చి ఇరవై తొమ్మిదిన, అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన అమావాస్యతో కూడుకొని ఆరు గ్రహాలు, షష్టగ్రహాలు మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాయి. ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం ఆరోగ్యం మీద, రాజరికాల మీద, రాజుల మీద, ఈ దేశాధినేతల మీద బాగా ప్రభావం చూపించడం అనేటువంటిది జరుగుతుంది. షష్టగ్రహ కూటమి శని, శుక్రుడు, రవి, చంద్రుడు ఇత్యాది గ్రహాలన్నీ కూడా ఒక చోటుకు చేరుతున్నటువంటి కారణం చేత విపరీతమైనటువంటి భయాందోళనలు మనుషుల్లో చెలరేగేటటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. షష్టగ్రహ కూటమి, ఈ ఆరు గ్రహాలు మానవుడి యొక్క జీవితం పైన గ్రహం యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. చిన్న ఉదాహరణ చెప్పుకుందాం దానికి. మనం ప్రాతకాలాన్న నాలుగు గంటలకు లేచి మనం ఎంతసేపు వాకింగ్ చేసినా కూడా మనకి పెద్దగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండదు, మనకి చెమటలు ఉండవు, అనీజీనెస్ ఉండదు, ఏముండదు. కానీ మిట్ట మధ్యాహ్నం పూట రెండు నిమిషాలు చాలు, ఎండలో రెండు నిమిషాల పాటు మనం కొంత దూరం ప్రయాణం ఎక్కడికైనా చేస్తే ఎంతో నిస్సత్తువ ఏర్పడుతుంది మనలో, అంటే అనీజీనెస్ వస్తుంది. కారణం ఏంటి? సూర్యకిరణం యొక్క ప్రభావం. ఆ సూర్యుడి యొక్క కిరణం ప్రభావం ఎక్కువగా ఉండడం చేత ఆ సమయంలో మనం మీద ఈ సూర్యగ్రహ యొక్క ప్రభావం చేత నిస్సత్తువ, విపరీతమైనటువంటి చికాకుకు లోనవడం అనేది జరుగుతుంది. అదే ప్రాతకాలంలో చంద్రుడి యొక్క చల్లదనం చేత, చంద్రుడి యొక్క ప్రభావం చేత ఆయన వర్ణం తెలుపు వర్ణం, ఆయన ఉండేటటువంటి విధానం ప్రశాంతత, ఆయన మనఃకారకుడు కనుక ప్రశాంతంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇట్లా ఈ కిరణం యొక్క ప్రభావం మన శరీరం మీద చాలా ఉంటుంది. ఈ నవగ్రహాల యొక్క కిరణాల యొక్క ప్రభావాలు కూడా అదే విధంగా ఉంటాయి. రాహుకేతువులు ఛాయాగ్రహాలైనను మిగిలిన ఏడు గ్రహాలు కూడా మనుషుల మీద విపరీతమైనటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. అటువంటిది ఈ గ్రహాలన్నీ ఒక చోటకు చేరుతున్నాయి. ఒక చోటకు ఒక వంద మంది చేసి చేరి అక్కడ చిన్న గలాటా కానీ ఏమైనా జరుగుతుందనుకోండి, ఏమవుతుంది? అది అది పెద్ద సమస్యగా మారుతుంది. మరియు అక్కడ పెద్దగా సౌండ్స్, విపరీతమైనటువంటి తలకాయ నొప్పులు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ పోవారు, ఇటు ఈ రకాలైనటువంటి కూడమి ఏర్పడిపోతుంది అక్కడ. ఆ కూడల్లో ఆ కూడమి ఏర్పడడం చేత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ చికాకు వస్తుంది, రక్షక భటులు వస్తారు, ఆ చికాకులంతా కూడా ఒక రెండు మూడు గంటలు నడుస్తాయి. అటువంటిది వంద మంది మనుషులు అక్కడికి చేరితేనే ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటే ఆరు గ్రహాలు మీనరాశిలోకి ఒకేసారి ప్రవేశం చేస్తున్నాయి. ఇరవై ఏడు రోజుల పాటు ఉంటాయి. ఈ ఇరవై ఏడు రోజుల్లో ప్రపంచానికి తీరని ముప్పు వస్తుందనేటటువంటి దాని విషయంలో ఏ విధమైనటువంటి సంశయం కూడా లేదు. ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఎక్కువగా ఆరోగ్య బాధల మీద ప్రభావం చూపిస్తుంది.